B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అమ్మ నమస్తే.
నమస్తే.
ఏం పేరమ్మా?
అనసూర్య.
సో ఈ ఎలక్షన్లు వస్తున్నాయి కదా కరీంనగర్లో, ఎట్లుందమ్మా మీ ఊర్లో కరీంనగర్లో ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మోడీ ఇన్ని రోజుల నుండి అన్ని పనులు చేసిండు, బియ్యం ఇచ్చిండు, కరువు బియ్యం అని ఇచ్చిండు.
ఎట్ కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఎట్లున్నదే మీ ఊర్లో?
మా ఊళ్ళో బీజేపీకే ఉన్నది.
బీజేపీకి ఎందుకే?
ఎందుకంటే మాకు అభివృద్ధి చేసిండు, మీది నుంచి మోడీ ఉండాల్సింది, బియ్యం ఇస్తాడు, మాకు ఇక రెండు వేల రూపాయలు కూడా ఇస్తాడు, ఇంకా కూడా ఇవ్వగలుగుతాడని మేము వేస్తాను.
ఇప్పుడు ఎలక్షన్ ఎన్నికలు వస్తున్నాయి తెలుసా?
వస్తాను తెలుసు.
ఎట్లుంది కరీంనగర్ పార్లమెంట్లో?
ఎక్కువ బీజేపీ ఉన్నది.
కరీంనగర్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లుంది మీ ఊర్లో?
అవునండి. మా ఊర్లో అయితే ఇప్పటివరకు అయితే చాలా మొత్తం బండి సంజయ్ వైపే మొగ్గు చూపిస్తున్నారు.
ఎందుకు బండి సంజయ్? ఇప్పుడు కారు ఉంది, చెయ్యి ఉంది కదా.
అన్న కారు ఏ కారు ఏం చేయలేకపోయింది, మొత్తం అప్పుల పాలు చేసింది దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా చాలా అప్పుల వరకు చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఏమి ఎలాంటి ప్రయోజనం లేకుండా అయిపోయింది. ప్రధానమంత్రి అనేది పైన మన రాష్ట్రంలో ఎవరున్నా మనకు సంబంధం లేదు, దేశంలో మాత్రం నరేంద్ర మోడీ ఖచ్చితంగా రావాలి, అది హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎట్లుంది మీ కరీంనగర్లో ఎవరికి ఏంటి అనేది?
అవునన్న. మా కరీంనగర్లో మొత్తం అయితే బీజేపీకి ఉందన్న.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా పార్లమెంట్, ఎట్లుంది, ఏం జరుగుతుంది, ఏమనుకుంటారు అందరు ఊర్లో?
వస్తున్నాయి. అందరూ బీజేపీ గెలుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.